దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు మా ఛానల్లో వస్తున్న షార్ట్ వీడియోస్ ద్వారా మీరందరూ కూడా బలపడుతున్నారని, ఆ వాక్యములన్నీ కూడా మీకు దీవెనకరంగా ఉన్నాయని నమ్ముతున్నాం. ఈరోజు మరి యొక్క మాటను లేఖనంలో నుంచి మనం చూద్దాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 9వ వచనంలో దావీదు భక్తుడు ఈ విధంగా వ్రాశారు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. మాట సెలవీయగా దేవుడు పలికిన మాట ప్రకారమాయెను. ఈ మాట నెరవేర్పు మనకి ఆదికాండము మొదటి అధ్యాయంలోనే సృష్టి క్రమములోనే మనం చూస్తాం. 5 దినముల సృష్టిని ప్రభువారు మాటతోనే ఆయన సృష్టించారు. 6వ దినమున నరుని మాత్రం ఆయన చేతులతో మనల్ని నిర్మించినట్లుగా మనకు తెలుసు. మాట సెలవీయగా అవన్నీ వాటి ప్రకారముగా ఆయెను. ఆయన ఆజ్ఞ ఇవ్వగా కార్యములన్నిటినీ కూడా స్థిరపరచువాడు. కనుక దేవుడు మీ జీవితాలలో కార్యము జరిగించాలంటే ఆయన ఆజ్ఞను మనం వినాలి, ఆయన మాటను మనం వినాలి, ఆయన ఆజ్ఞాపించు రీతిగా మనం ఆయన మార్గంలో అనుసరించాలి. ఆయన ఆజ్ఞాపించగానే కార్యములన్నింటినీ కూడా స్థిరపరచు దేవుడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడని ఆయన నామములు మనకి తెలుసు. యెషయా గ్రంథము 9 అధ్యాయం 6వ వచనంలో తెలుసు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అని. కనుక దేవుడు లెక్కలేనన్ని కార్యములు చేయగల దేవుడని యోబు గ్రంథంలో కూడా మనం చూస్తాం. యోబు గ్రంథము 9:9లో ఈ రీతిగా ఉంటుంది, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. దేవుడు లెక్కలేనన్ని అద్భుతములు చేయగల దేవుడు. ఆయన ఎన్నైనా చేయగలరు. అందుకంటారు ఆజ్ఞాపించగా కార్యములన్నీ స్థిరపరచబడునని. ఆయన ఆశ్చర్య కార్యాలు, సూచక కార్యాలు, నూతన క్రియలు ఎన్నైనా చేయగల దేవుడు. అయితే ఆయన మాట కోసం ఎదురు చూడాలి. ఆయన ఆజ్ఞ కొరకు మనం అడగాలి. ప్రభా, నువ్వు మాట సెలవిచ్చి నా జీవితంలో నీ కార్యాలు స్థిరపరచు ప్రభా అని మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు తన కార్యాలన్నీ మన జీవితాల్లో తప్పక నెరవేరుస్తారు. మీరు వేటి కొరకైతే ప్రతిరోజు ప్రార్థిస్తున్నారో, ఈ కార్యము జరిగించేయా, ఈ కార్యమును జరిగించు ప్రభా అని దేవుణ్ణి వేడుకుంటున్నారో, ఆయన ఆజ్ఞ కొరకు అడగండి. ప్రభా, మీరు ఆజ్ఞాపించండి, మీరు మాట సెలవివ్వండి, కార్యము నెరవేర్చమని మీరు అడగండి. తప్పకుండా మీ జీవితంలో దేవుడు తన కార్యములన్నీ కూడా నెరవేర్చునుగాక. వీక్షిస్తున్న మీ అందరి జీవితాలలో కూడా దేవుడు అద్భుతములు, ఆశ్చర్య కార్యములు మీరు అడిగినట్టుగా దేవుడు తన మాట ప్రకారముగా అన్నిటిని అనుగ్రహించునుగాక. అట్టి కృప దేవుడు మీ అందరికీ కూడా దయచేయునుగాక. అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.